స్వప్న అయితే ఫోటోషూట్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి బామ్మ వాళ్ళందరూ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. స్వప్న అవతారాన్ని చూసి బామ్మ షాక్ అయ్యి ఏంటి నువ్వేం చేస్తున్నావు అనేది అంటూ ఉంటారు. అప్పుడే వచ్చిన కావ్యరాజు కూడా చూసి షాక్ అవుతూ ఉంటారు. దానికి రుద్రాని ఏంటి స్వప్న, ఏంటి అవతారం, ఏంటి ఇలా తయారయ్యావు, ఇంటికి కొన్ని రూల్స్ ఉంటాయి, నువ్వు అవి అతిక్రమిస్తున్నావు ఏంటి అనేది అంటూ ఉంటుంది. మరి ఏం చేయమంటారు చెప్పండి, నాకు ఏదైనా అవసరమైతే మా పుట్టింటికి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు, అందుకే ఇలా చేస్తున్నాను అంటే మీకు ఎలాగో అలవాటే కదా మీ పుట్టింటికి దోచిపెట్టడం అనేది అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలకి మీరు చూసారా మేము ఇవ్వడం అనేది అంటూ ఉంటుంది. మీరు బాగా ఈ మధ్యన ఎక్కువగా మమ్మల్ని దూషిస్తున్నారు, మీ లిమిట్స్లో మీరు ఉంటే బాగుంటుంది అని అంటే మరి ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి అనేది అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. నువ్వు ఇప్పుడు లిమిట్స్లో ఉన్నావా అని అంటే నేను తప్పక చేయాల్సి వస్తుంది, మీరు మాత్రం అదే పనిగా మమ్మల్ని దూషిస్తూనే ఉన్నారు అనేది అంటూ ఉంటుంది. ఇక అనామిక అయితే మీకు అలవాటే కదా డబ్బున్న వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళని ఎరగా వేసి డబ్బులు సంపాదించడం, అప్పుని ఎరగా వేసి డబ్బులు సంపాదించాలనుకున్నారు కానీ అవ్వలేదు అనేది అంటూ ఉంటుంది. అలా అనామిక వైపు కావ్య చూస్తూ వాళ్ళు వాళ్ళ కష్టం మీద బతుకుతున్నారు, ఎవరో ఇచ్చిన డబ్బుల మీద కాదు అని అంటే అవన్నీ ఇప్పుడు ఎందుకు స్వప్న, నీ అవతారం ఏంటి, నువ్వు మార్చుతావా మారవా అనేది రుద్రాణి అంటూ ఉంటుంది. అనామిక అయితే మీకు అలవాటే కదా, అప్పుని ఇంటికి కోడలుగా చేసి ఆస్తి కొట్టేసి ఇంటి అప్పు తీర్చేద్దాం అనుకున్నారు, అవ్వలేదు, ఇప్పుడు ఇలా ప్రయత్నిస్తున్నారా అనేది అంటూ ఉంటుంది అనామిక. ఆ మాటలకి రాజు అయితే షాక్గా చూస్తూ ఉంటాడు అనామిక వైపు. అనామిక గురించి రాజు చెప్పాలనుకుంటాడు కానీ అలా అనామిక వైపు చూసుకుంటూ ఉండిపోతాడు.